సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మీ నరసింహస్వామివారి సన్నిధానంలో పుష్్యశుద్ధ ఏకాదశి శుక్రవారం కృత్తికా నక్షత్రం జనవరి పదవ తారీఖు ఇవాళ వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనాన్ని పురస్కరించుకొని రాత్రి ఒంటి గంటకి సుప్రభాతం ఒంటి గంట నుంచి సుప్రభాతం అయిన తర్వాత ఒంటి గంట నుంచి ఒంటి ఒంటి గంట వరకు సుప్రభాతం అయిన తర్వాత ప్రాతరారాధనం ప్రాతారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ ధూపు సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారత భాగవతం విష్ణు పురాణం క్షేత్ర మహాత్మ్యం రాహపురాణం శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం నివేదనంతో సమాంతరంగా త్రిపావై సేవాకాలం కాలం దీనితో సమాంతరంగా నిత్యహోమం బలిహరణం అయిన తర్వాత మంగళశాస్త్రం చాతమార్ గోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధులలో లక్ష్మీ తాయారు సన్నిధిలోనూ లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోనూ మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత అమ్మవారి సేవ అమ్మవారి సేవ పూర్తయిన తర్వాత అమ్మవారు ఆండాడు సన్నిధికి వేయించేసిన తర్వాత ఆండాడు సన్నిధిలో విశేష ఆరాధన నివేదనం శవకాలం చాత్వరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత ఆనాటి పాసుల విశేష వ్యాఖ్యానం విశేషం విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత వైలారగింపు ఉద్గానం నివేదనం అయిన తర్వాత ఆల్వార్ సన్నిధిలో విశేష ఆరాధనం నివేదనం శా శావాకారం శాతమరగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం రాజభోగ నివేదనమై అయ్యి చుట్టు సన్నిధిలో నివేదనం పూర్తయిన తర్వాత మంగళనీరాజనం అయిన తర్వాత ఈనాడు నుంచి ధారోత్సవాలు ఆరంభం అమ్మవారు ధారకు బయలుదేరుతారు తీరాట్ ఉత్సవం అంటాం అండాళ్ళమ్మవారు బేడా ప్రదక్షిణ పూర్వకంగా ధారకు వేయించేస్తారు ధారకి అమ్మవారు వేయించేసిన తర్వాత లక్ష్మీనారాయణ స్వామివారు వ్రతమండపానికి వేయించేసిన తర్వాత గోవిందరాజ ఉభయ దేవేరులతో కూడి బంగారు తొలికిన్యానిపై అయ్యవారి సేవ పేడ తిరువిధి మహోత్సవం ఆరంభవుతుంది సుమారు మూడున్నర గంటల ప్రాంతంలో ఈ తిరువిధి మహోత్సవం ప్రారంభమవుతుంది మూడున్నర గంటల నుంచి నాలుగు పావు గంటల వరకు తిరువిధి పూర్తి చేసుకొని ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత దూపాల పరిమళాలతో దీపాల వెలుగులతో స్వామివారు ఉత్తర ప్రారం అంటే ఆలయ గోపుర ఉత్తర ద్వార మంటపంలోకి వేయించేస్తారు వేంచేసిన తర్వాత అక్కడ మంగళ నీరాజనం ఉపచార సమర్పణం అయిన తర్వాత ఆనువంశిక ధర్మకర్తలు వారు రాజావారి యొక్క దర్శనం అవుతుంది వారి దర్శనం అయిన తర్వాత ఆ మళ్ళీ నీరాజనం జరిపించి స్వామివారిని భక్తులందరూ సుఖంగా దర్శనం చేసుకోవడం కోసమని ఉత్తర రాజగోపురంలోకి స్వామివారు వేయించేస్తారు సుమారు ఐదు గంటల ప్రాంతంలో ఐదు గంటల నుంచి వేదపారాయణలు సంకీర్తనలు తో ఆ మధ్యన స్వామివారు ఉత్తరద్వార దర్శనాన్ని అనుగ్రహిస్తారు ముక్కోటి దేవతలు ఆ స్వర్గ వైకుంఠ వైకుంఠలోకంలో స్వామివారిని ఉత్తరాభిముఖ్యంగా సేవించినటువంటి ఆ సన్నివేశాన్ని ఒక్కసారి భావనం చేసి వీరందరూ కూడా ఉత్తరద్వారంలోంచే ప్రవేశిస్తూ ఆనాడు దర్శనం చేసుకోవాలని భక్తులకు మనవి చేస్తున్నాను ఈ దర్శనం చతుర్విధ పురుషార్థాలని అనుగ్రహిస్తుంది అంత్యకాల ముందు ముక్తిని మనకి ఒసరుతుంది పునర్జన్మ లేకుండా అందుచేత దీనిని గమనించండి భక్తులందరూ కూడా ఆస్తికులైనటువంటి వారు అందరూ కూడా ఆధ్యాత్మిక పేదలందరూ కూడా ఉత్తరద్వార ఉత్తరాభిముఖంగా ఉండేటువంటి స్వామిని సేవించి జని చరితార్థం చేసుకోండి ఈ ఉత్తరద్వార దర్శనం సుమారుగా పదిన్నర గంటల వరకు కొనసాగుతుంది పదిన్నర గంటలు అయిన తర్వాత స్వామివారు గ్రామ తిరువిధి మహోత్సవానికి బయలుదేరుతారు గ్రామ తిరువీధి మహోత్సవాన్ని కోలాటాలతో భజన సంకీర్తనలతో రకరకాలైనటువంటి వాద్య విశేషాలతో నాదస్వర బృందాలతో తిరువీధి మహోత్సవం జరుగుతుంది ఆ తిరువీధి మహోత్సవం పూర్తయిన తర్వాత గంగధార నుంచి ఆండాళమ్మ వారు ఇక్కడ బయలుదేరి మళ్ళీ స్వామివారితో కలిసి చేరుతారు స్వామివారితో కూడి ఆలయం లోకలి లోపలికి ఉత్తర రాజగోపురం ద్వారా ఆ ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత కుంభహారతి కుంభహారతి అయిన తర్వాత ఆళ్వారికి శ్రీశఠానికి సమర్పణం అయిన తర్వాత ఏకాంత సేవ ప్రదక్షిణ పూర్వకంగా మేడా ప్రదక్షిణ పూర్వకంగా ప్రధాన ఆలయంలోకి వేయించేస్తారు ఈ కార్యక్రమం అంతా సుమారు ఒంటి గంట ప్రాంతంలో జరుగుతుంది స్వామివారు ఒంటి గంట ప్రాంతంలో ప్రధాన ఆలయంలోకి వేయించేసిన తర్వాత ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు భక్తుల యొక్క దర్శనములు నిరుపుదలు చేయడం జరుగుతుంది స్వామివారికి మహానివేదనం విశేష నివేదనం అయిన తర్వాత అలంకార విసర్జనం అయిన తర్వాత మధ్యాహ్న విరామం అయిన తర్వాత సుమారు మూడు మూడున్నర గంటల ప్రాంతంలో మధ్యాహ్న విరామం అయిన తర్వాత భక్తుల యొక్క దర్శనములు కొనసాగుతాయి మూడున్నర గంటల నుంచి ఆరు గంటల వరకు ఏడు గంటల వరకు భక్తుల యొక్క దర్శనములు కొనసాగుతాయి ఏడు గంటల నుంచి ఈనాటి నుంచి రాపత్తు విశేషం ఆ రాపత్తు విశేషం సందర్భంగా ఏడు గంటల వరకు మాత్రమే భక్తులకి దర్శనములు లభిస్తాయి సాయంకాలం ఐదు గంటలకు రాపత్తు ప్రయుక్తంగా గ్రామ తిరువిధి మహోత్సవం ఉంటుంది స్వామివారు ఉభయ ఆళ్వార్లతో కూడి తిరువేదిని అనుగ్రహిస్తారు స్వామివారి లోపలికి వేయించేసిన తర్వాత ఆ ఏకాంత కుంభారతి శ్రీశైలారి సమర్పణం ఏకాంత సేవా ప్రదక్షిణ పూర్వకంగా ఆస్థానంలోకి వేయించేస్తారు ఏడు గంటలకు భక్తుల యొక్క దర్శనం వదలు చేసి విశేష ఆరాధన రాత్రి ఆరాధన జరిపించి సుపాంతం అయిన తర్వాత ఆస్థాన మండపంలో విశేష ఆరాధనం శంగోలం విన్నపం ఉంటుంది శంగోలం విన్నపం ఉంటే ఈనాటి నుంచి వేదములు చతుర్వేదములు ఇతిహాసములు పురాణములు దివ్య ప్రబంధ సేవాకాలం ఆవృత్తి చేస్తారన్నమాట పూర్తి చేస్తారు పది రోజుల్లో ఏనాటి పారాయణం యొక్క తరువాయి స్వామివారి సన్నిధిలో దర్బారు సేవగా విన్నపం చేయడం జరుగుతుంది వేదములు ఇతిహాసములు పురాణములు స్తోత్రములు ఇవి ఇవైన తర్వాత నివేదనం తిరువామి సేవాకాలం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత మంగళా శాస్త్రం జరుగుతుంది అయిన తర్వాత శాత్వర గోష్ఠి శాంతమర గోష్ఠి అయిన తర్వాత తీర్థ వినియోగం ప్రసాద వినియోగం అయిన తర్వాత స్వామివారు ప్రధాన ఆలయంలోకి వేయించేసిన తర్వాత ఏకాంత సేవ అయిన తర్వాత కవాట కవాటబందనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది